ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, దీంట్లో కుటుంబమంతా కన్నుమూత. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఉత్తరప్రదేశ్లో శుక్రవారం జరిగిన దారుణ రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. అయితే వేగంగా వెళ్తున్నటువంటి ట్రక్కును కారు ఢీకొట్టడంతో ఈ విషాద సంఘటన చోటు చేసుకుంది. ప్రమాద స్థలంలోనే ఐదుగురు కూడా అక్కడికక్కడే మృతి చెందినట్లుగా స్థానికులు తెలిపారు. ఈ ఘటన ప్రాంతంలో తీవ్ర విషాదాన్ని నింపింది. సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు పరిస్థితిని సమీక్షించారు. ప్రమాదానికి కారణమైన ట్రక్కు డ్రైవర్ ఘటనా స్థలం నుంచి పరారైనట్లు తెలుస్తోంది. పోలీసులు డ్రైవర్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ప్రమాద స్థలంలో సాక్ష్యాలను సేకరించిన అధికారులు ఘటనకు దారితీసిన కారణాలపై దర్యాప్తు ప్రారంభించారు. అయితే మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించినట్లుగా పోలీసులు తెలిపారు. అనంతరం మృతుల బంధువులకు సమాచారం అందించి వారిని ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. అయితే ఈ ప్రమాదం మృతుల కుటుంబంలో తీరని శోకాన్ని మిగిల్చింది. స్థానికులు ఈ సంఘటనతో రోడ్డు భద్రతపై మరోసారి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఘటన రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల తీవ్రతను మరోసారి గుర్తు చేసింది. అధిక వేగం, నిర్లక్ష్యమైన డ్రైవింగ్ వంటి కారణాలు ఇలాంటి విషాదాలకు దారితీస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు డ్రైవర్ను పట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అలాగే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకునేందుకు రోడ్డు భద్రతా నిబంధనలను కూడా మరింత కఠినతరం చేయాలని స్థానికులు అయితే కోరుకుంటున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.